ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము 18, 19 అధ్యాయాలు. ఈ 18, 19 అధ్యాయాల్లో జనక మహారాజునకు శుకదేవునకు జరిగిన ప్రశ్నలు సమాధానములు, జనకుని ఉపదేశము వలన శుకదేవుని సందేహ నివృత్తి, వ్యాసుని వద్దకు శుకుడు తిరిగి రావడము, శుకదేవుని వివాహము, నలుగురు కుమారులు ఒక కుమార్తె జన్మించటము, కన్య వివాహము, సంతాన వర్ణన, శుకదేవుడు గృహమును పరిత్యజించుట, వ్యాసుని విషాదము, శ్రీశంకరుడు అనుగ్రహించుట, వ్యాసునకు శుకదేవుని ప్రతిబింబ దర్శనము గురించి మనం తెలుసుకుంటాము. ఈ మొదటి స్కందంలోని మొత్తంలోని 22వ భాగాన్ని ఇప్పుడు తెలుసుకుంటున్నాం. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. తరువాత శుకదేవుని రాకను విని జనక మహారాజు తన మంత్రులతో కూడి గురుపుత్రుని ముందు తీసుకొని ఆయన దగ్గరకు వెళ్ళాడు. ఆయనను ఉత్తమ ఆసనమున కూర్చుండబెట్టారు. సముచితముగా ఆదర సత్కారాలు చేశారు. కుశల ప్రశ్నలు అడిగారు. పాడియావును ముందుంచారు. శుకదేవుడు రాజిచ్చిన సత్కారములు నియమ ప్రకారము స్వీకరించాడు. రాజును కూడా శుకదేవుడు కుశల ప్రశ్నలు వేశాడు. ఆయనకు తన క్షేమ శుభ సమాచారాలు తెలిపాడు. తరువాత వ్యాసనందనుడకు శుకదేవుడు సుఖాసీనుడయ్యాడు. ఆయన చిత్తము ప్రశాంతంగా ఉన్నది. అప్పుడు రాజగు జనకుడు ఇలా అడుగుతున్నాడు, మహానుభావ, మీరు గొప్ప నిస్పృహులైన మహాత్ములు. మునివర్య, మీరు ఏ కార్యమున ఇచ్చటికొచ్చారు? దయచేసి చెప్పండి అని అడిగాడు. శుకదేవుడు ఇలా చెప్తున్నాడు, మహారాజా, తండ్రిగారగు వ్యాసుడు నన్ను వివాహము చేసుకోమని అడిగారు. అన్ని ఆశ్రములలో గృహస్థాశ్రమము ఉత్తమమైనదని చెప్పారు. కానీ అది బంధనకారకమని నేను భావించి ఆయన ఆజ్ఞను తిరస్కరించాను. ఇది బంధము కాదు అని ఆయన బోధించినా కూడా నేను వినలేదు. నా మనసు వివిధములగు ఆలోచనలతో అలజడిగా ఉన్నది. నా మనోవృత్తిని తెలుసుకున్న తండ్రి, నీవు మిథిలకు వెళ్ళు, శోకించవద్దు. అక్కడ జనక మహారాజు ఉన్నాడు. ఆయన యాజ్ఞిక పురుషుడు, జీవన్ముక్తుడు. ఆయన విదేహుడను నామముతోటి సకల జగత్తుకు సుపరిచితుడు. ఆయన అక్కడ నిష్కటంకముగా రాజ్యమును పరిపాలిస్తున్నాడు. రాజ్యభారమును నిర్వహిస్తూనే మాయాబంధ ముక్తుడయ్యాడు. పరమ తపస్వియగు పుత్ర, నీవెందుకు భయముతో వనవృత్తిని స్వీకరించాలనుకుంటున్నావు? మహానుభావ, రాజగు జనకుని స్థితిని అవలోకించి నీ మానసిక అంధకారాన్ని తొలగించుకో, వివాహము చేసుకో. నా వచనములందు నమ్మకము లేకపోతే వెళ్ళి జనక మహారాజును అడుగు.
ఆ జనకుడు నీ మనస్సునందున్న సందేహమును నివారిస్తాడు. పుత్ర, ఆ రాజు వచనములను విని శీఘ్రముగా తిరిగి నా వద్దకే రాని చెప్పాడు. మహారాజా, తండ్రిగారి ఆదేశానుసారము నేను ఈ నగరమునందు ప్రవేశించాను. నీవు పాపరహితుడవు. నేను సంసారిక బంధము నుండి ముక్తిని కోరుతున్నాను. నేనేమి చెయ్యాలో దయచేసి చెప్పు. రాజేంద్ర, తపస్సు, తీర్థములు, వ్రతములు, యజ్ఞములు, స్వాధ్యాయము, తీర్థవాసములు, జ్ఞానము ఈ సాధనలలో దేనిని ఆశ్రయిస్తే ముక్తి సులభమగుతుంది? దీనిని చెప్పి నన్ను అనుగ్రహించు. జనక మహారాజు ఇలా చెప్తున్నాడు. మునీంద్ర, విను. మోక్ష మార్గమును అనుసరించు బ్రాహ్మణుడు మొదట యజ్ఞోపవీత సంస్కారమును సుసంపన్నము చేసుకోవాలి. విద్యను అభ్యసించుటకు గురువును ఆశ్రయించాలి. వేద వేదాంతముల అధ్యయనము చేసి గురువునకు దక్షిణ ఇవ్వాలి. సమావర్తనము పూర్తి కావాలి. అప్పుడతడు వివాహము చేసుకొని గృహస్థాశ్రమమును స్వీకరించాలి. మనస్సును స్వాధీనమునందు ఉంచుకోవాలి. ఇవి తప్ప ఇంకే విధమైన విధి విధానాలను అతనికి వర్తించవు. సంతోష చిత్తుడై ఉండాలి. ఇతరమును దేనిని ఆశింపరాదు. మనస్సులో పాపమును నిలువనివ్వరాదు. అగ్నిహోత్రాది కర్మలను చేస్తుండాలి. సత్యమునే పలకాలి. సదా పవిత్రుడై ఉండాలి. పుత్రపౌత్రులు ఉదయించిన తర్వాత వానప్రస్థాన్ని స్వీకరించాలి. తపము చేసి కామక్రోధాది అరిషడ్వర్గములను జయించాలి. తరువాత పుత్రుని దగ్గర నుండటానికి భార్యను నియమించాలి. న్యాయపూర్వకముగా సమస్త అగ్నులను తనలో లీనమనర్చుకొని నాల్గవ ఆశ్రమమున అడుగుపెట్టాలి. ధార్మిక భావమును మనస్సు నుండి ఎప్పుడూ దూరము చేసుకోరాదు. చిత్తము ప్రశాంతంగా ఉంచుకోవాలి. అట్టి స్థితి శుద్ధ వైరాగ్యముననే సమకూరుతుంది. విరక్తుడైన పురుషుడే సన్యాసమును స్వీకరించటానికి అధికారి అవుతాడు. విరాగి కాకపోతే ఎప్పటికైనను సన్యాసమును స్వీకరించుట అనుచితమవుతుంది. ఇది వేదముల యొక్క సత్యవచనాలు. దీనినెవ్వరు కూడా మిథ్య చెయ్యలేరని నా దృఢమైన అభిప్రాయము. శుకదేవ, వేదముల ఆదేశమును అనుసరించి 48 సంస్కారాలు చెప్పబడ్డాయి. వాటిలో గృహస్థునకు 40 సంస్కారములు మహాత్ములచే నిర్ణయించబడ్డాయి. దానికి తోడు శమదమాది 8 సంస్కారములు ముక్తిని కోరేవారికి నిర్ణయించబడ్డాయి. క్రమముగా ఒక ఆశ్రమము యొక్క నియమములను పాటించి ఇంకొక ఆశ్రమమునకు వెళ్ళుటయే సముచితమని మహాత్ములు ఆదేశించారు. శుకదేవుడు ఇంకా ఈ విధంగా జనక మహారాజును అడుగుతున్నాడు. బుద్ధి యందు వైరాగ్యము, ప్రత్యక్ష పరోక్ష జ్ఞానములు ఉదయించిన తర్వాత గృహస్థాది ఆశ్రమములందు ఉండుట అవసరమా లేక వనమునందు ఉండుట సముచితమా అని అడిగాడు. జనకుడు ఇలా సమాధానం చెప్తున్నాడు. అయ్యా, బలీయమైన ఇంద్రియముల మీద అధికారాన్ని పొందుట ఎంతో కష్టమైంది. ఈ ఇంద్రియములు పరిపక్వము కాని బుద్ధిగల మానవుని మనస్సునందు అనేక ప్రకారములైన వికారాలని ఉత్పన్నం చేస్తాయి. ఒకవేళ అట్టి వాళ్ళు సన్యాసాన్ని స్వీకరిస్తే కామవాసన జాగృతమవుతుంది. అట్లాంటప్పుడు ఆ పురుషుడు రుచిగల పదార్థములను తినటానికి, మెత్తటి శయ్య మీద నిద్రించటానికి, ఇంద్రియ సుఖములను అనుభవించటానికి, పుత్రులను పొందాలి అనుకునే అతనిలో గల కోరిక ఏ విధంగా శాంతిస్తుంది? వాసనలు ఎంతో బలవత్తరమైనవి, వాటిని ఎట్లా శాంతింపచేయనగుతుంది? అందువల్ల వీటి వేగాన్ని శాంతింపచేయటానికి క్రమముగా త్యాగి కావాలి. పైన నిద్రించేవాడు ఎప్పుడో ఒకప్పుడు క్రింద పడతాడు. కింద నిద్రించేవాడికి పడటానికి అవకాశమే ఉండదు. సన్యాసి అయిన తరువాత భ్రష్టుడైతే అతనికి ఇంకా ఏ మార్గము కూడా సహజముగా లభించదు. చీమ తన పాదముతో వృక్షమూలమునకు ఎక్కి చిన్న చిన్న కొమ్మలకు ప్రాకుతుంది. నెమ్మది నెమ్మదిగా కష్టం లేకుండా పండు వరకు చేరుకుంటుంది. పక్షేమో ఏ విఘ్నము కలుగుతుందో అనే భయం చేత వేగంగా వెళుతుంది. పరిణామవశాత్తు ఆ పక్షి అలసిపోతుంది. చీమ సుఖపడుతుంది, పక్షి అలసిపోతుంది. భగవంతుని సాక్షాత్కారము నుండి వంచితుడైన వాడు పక్షిలాగా ప్రబలమైన తన మనోవేగాన్ని ఆపుకోలేడు. అందువలన చీమలాగా క్రమముగా వర్ణాశ్రమ ధర్మాలని పాటిస్తూ మనస్సును జయించాలి. గృహస్థాశ్రమము నుండే సదా శాంతుడై ఉండాలి. బుద్ధి యందు వికారములకు చోటివ్వకూడదు. ఆత్మచింతన చెయ్యాలి. లాభమునందు ప్రసన్నుడగుట, హానియందు దుఃఖమును పొందుట జరగకూడదు. అన్ని పరిస్థితులలోనూ సమాన బుద్ధితో ఉండాలి. దుఃఖమును కలిగించు విషయమును పరిత్యజించి శాస్త్రవిహిత కర్మలను ఆచరించాలి. భగవత్ చింతన వలన కలిగే ప్రసన్నతను హృదయమునందు నింపుకోవాలి. అట్లాంటి పురుషుడు భవబంధముల నుండి నిస్సందేహముగా ముక్తుడవుతాడు. అనగా నేను రాజ్యపాలన చేస్తూ కూడా జీవన్ముక్తుడనై ఉన్నాను. నేను నా ఇచ్ఛానుసారము కర్మ చేస్తాను, కానీ ఏ కర్మ కూడా నాకు బంధకారకము కాదు. మునీంద్ర, వివిధములైన భోగములను అనుభవిస్తూ అనేక కార్యములను చేస్తూ కూడా నేను సమతుల్యముగా ఉంటాను.
ఆ విధంగానే నీవు కూడా ముక్తుడు అవడానికి ప్రయత్నించు. బంధమును కలిగించు ప్రత్యక్ష కారణమును నీకు తెలిపాను. కారణమునకు సత్తాయే లేకుంటే అది బంధమెట్లా కలగజేస్తుంది? పంచతత్వములు వాటి గుణములు కేవలము కనిపిస్తాయి, కానీ వాటికి వాస్తవిక సత్తా లేదు. బ్రాహ్మణోత్తమ, ఆత్మ అచింత్యము, శుద్ధ స్వరూపము, నిర్లిప్తము. అది కేవలము ఊహచేతనే తెలుపబడుతుంది, ఎప్పుడు కూడా ప్రత్యక్షముగా ఉండదు. అప్పుడది బంధనం ఎట్లా అవుతుంది? ద్విజవర్య, సుఖదుఖములను అగాధ సముద్రములో ముంచేది ఈ మనస్సే. ఇది పరిశుద్ధమగుట వలన ఇంద్రియములన్నింటియందు వికారములు లుప్తమైపోతాయి. సకల తీర్థములందు పదే పదే మునగవచ్చు, కానీ మనస్సు పవిత్రత కానంత వరకు చేసినదంతా వ్యర్థమే అవుతుంది. మునీంద్ర, మానవులను బంధించడానికి, ముక్తులను చేయడానికి దేహము, జీవాత్మ, ఇంద్రియములు ఏవి కూడా కారణములు కావు. కేవలము మనస్సే ముక్తులను చేయుట కానీ చిక్కులలో పడవేయుట కానీ నిమిత్తమవుతుంది. ఆత్మ ఎప్పుడు కూడా శుద్ధము, ముక్త స్వరూపము. అది ఏ విధముగానైనా బంధమును చిక్కుకోదు. బంధ మోక్షములు మనస్సునందు ఉంటాయి. మనస్సు శాంతంగా ఉంటే బంధమోక్షముల శక్తి స్వయముగానే శాంతిస్తుంది. శత్రుత్వము, మిత్రత్వము, ఉదాసీనత మొదలైన భేదములన్నీ కూడా మనస్సునందే ఉంటాయి. ఆత్మ ఒక్కటే. మానవునకు ద్వైత బుద్ధి లేకపోతే భేదమనేది అసంభవమవుతుంది. జీవుడు బ్రహ్మస్వరూపుడు. నేను ఆ నిత్య బ్రహ్మనే. ఇందే మాత్రము కూడా విచారించవలసిన అవసరం లేదు. జగత్తునందు అవిద్య వ్యాపించి ఉన్నది. దీని వలన జీవుడు బ్రహ్మయను భేదబుద్ధి మనస్సుకు కనిపిస్తున్నది. మహానుభావ, ఈ అవిద్య విద్య చేత లేకపోతే బ్రహ్మజ్ఞానము చేత తొలగిపోతుంది. అందువలన వివేకి అయిన పురుషుడు విద్యా అవిద్యలయందు జాగ్రత్త వహించి చక్కటి జ్ఞానాన్ని పొందాలి. ఎండ లేకపోతే నీడ వలన సుఖమెట్లా అనుభవం వస్తుంది? అలాగే అవిద్య లేకపోతే విద్య యొక్క మహత్తు ఎట్లా తెలుసుకోగలుగుతాము? గుణముల యందు గుణములు, భూతముల యందు భూతములు, విషయముల యందు ఇంద్రియములు ప్రవర్తిల్లుట సహజము. అట్లాంటప్పుడు ఇందులో ఆత్మదోషమేముంటుంది?
అన్నింటినీ పాటించుట కోసము వేదములలో మర్యాద స్థాపించబడింది. అనగా ఒకవేళ పురుషుడు దానిని అనుసరించకపోతే నాస్తికుల అభిప్రాయమును అనుసరించి ధర్మము యొక్క శక్తి నశిస్తుంది. ధర్మము నశిస్తే వర్ణ వ్యవస్థ స్థిరముగా ఉండదు. అందువలన వేదమార్గమున నడుచువారు శ్రేయస్సును పొందుతారు. శుకదేవుడు ఇంకా జనక మహారాజుని అడగటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.